వార్తావానికి స్వాగతం. ఈ కథనాన్ని మీకు అందిస్తున్నది మణిశర్మ. ఏపీ రాజధాని అమరావతితో పాటు ఉత్తరాంధ్రను కూడా అదే స్థాయిలో అభివృద్ధి చేసే దిశగా కూటమి ప్రభుత్వం అడుగులేస్తోంది. ఇందులో భాగంగా ఉత్తరాంధ్రలోని విశాఖ కేంద్రంగా భారీ ఆర్థిక ప్రాంతం ఏర్పాటు చేయాలని నిర్ణయించింది. విశాఖతో పాటు దాని చుట్టుపక్కల ఉన్న ఎనిమిది జిల్లాలతో దీన్ని ఏర్పాటు చేయబోతున్నారు. అమరావతిలో జరిగిన నీతి ఆయోగ్ భేటీలో cm chandrababu ఈ మేరకు కీలక నిర్ణయాలు ప్రకటించారు. రెండు వేల ముప్పై రెండు నాటికి నూట ఇరవై బిలియన్ డాలర్ల సంపద సృష్టి లక్ష్యంతో విశాఖ ఎకనామిక్ రీజన్ను రాష్ట్రానికి గ్రోత్ ఇంజిన్గా తీర్చిదిద్దాలని అధికారులని సీఎం ఆదేశించారు. వచ్చే ఏడేళ్లలో విశాఖను మరో ముంబై నగరంలా తీర్చిదిద్దాలని నిర్దేశించారు. విశాఖపట్నం ఎకనామిక్ రీజియన్ పరిధిలో విశాఖపట్నం, విజయనగరం, శ్రీకాకుళం, అనకాపల్లి, కాకినాడ, తూర్పుగోదావరి, మన్యం జిల్లాల్ని అభివృద్ధి చేస్తారు. ఈ ఎనిమిది జిల్లాల్లో ఆర్థిక కార్యకలాపాలను ముమ్మరం చేస్తారు. ఇందుకోసం ఆయా జిల్లాల్లో లక్ష ఎకరాలు గుర్తించాలని చంద్రబాబు ఆదేశించారు. ప్రస్తుతం ముప్పై ఆరు వేల చదరపు కిలోమీటర్ల విస్తీర్ణం, పదిహేను పాయింట్ ఐదు మిలియన్ జనాభా ఉన్న విశాఖ ప్రాంతంలో నలభై తొమ్మిది బిలియన్ డాలర్ల జీడీడీపీ నమోదవుతోందని తెలిపారు. రెండు వేల ముప్పై రెండు నాటికి ఇరవై నుంచి ఇరవై నాలుగు లక్షల మేర ఉద్యోగాలు పెరిగేందుకు అవకాశం ఉండడంతో ఈ ప్రాంతం రాష్ట్ర పురోగతిలో కీలకం కానుందన్నారు. ఏడు మ్యానుఫ్యాక్చరింగ్ నోడ్లు, పదిహేడు మేజర్ వ్యవసాయ క్షేత్రాలు, ఆరు సర్వీస్ హబ్స్, పన్నెండు పర్యాటక హబ్స్తో విశాఖ ఎకనామిక్ రీజియన్ అభివృద్ధి చేయాలని ఆదేశించారు. పోర్టు, IT, వ్యవసాయం, పర్యాటకం, హెల్త్ కేర్, పట్టణీకరణ, మౌలిక వసతుల కల్పన ఇలా ఏడు గ్రోత్ డ్రైవర్లను నిర్ణయించారు. విశాఖ ఎకనామిక్ రీజియన్ ప్రణాళికలు అమలు చేయగలిగితే వచ్చే ఏడేళ్లలో ఏడున్నర లక్షల గృహాలు, పదివేల హోటల్ రూమ్లు, ఇరవై వరకు ఇన్నోవేషన్ సెంటర్లు, పది కాలేజీలు, ఏడు వేల ఆసుపత్రి బెడ్స్, ఇరవై వేల హెక్టార్ల పరిధిలో పరిశ్రమలు, ఎనభై మిలియన్ చదరపు అడుగుల విస్తీర్ణంలో కార్యాలయ సముదాయం, అరవై మిలియన్ చదరపు అడుగుల విస్తీర్ణంలో గోడౌన్స్ అదనంగా వస్తాయని అధికారులు ముఖ్యమంత్రికి తెలిపారు. విశాఖపట్నం కాకినాడ మధ్య బీచ్ రహదారులు విస్తరిస్తామని చంద్రబాబు తెలిపారు. వీటిని జాతీయ రహదారులతో అనుసంధానం చేస్తామన్నారు. సముద్ర తీరం సంపద నిలయమని, దాన్ని మరింత వినియోగించుకునేలా చూడాలని సూచించారు. వర్క్ ఫ్రమ్ హోమ్ కింద ఇరవై లక్షల మందికి అవకాశం కల్పించాలని ప్రయత్నిస్తున్నట్టు సీఎం తెలిపారు. ఇంతటితో మా ఈ కథనం సమాప్తం. మా ఈ వీడియో మీకు నచ్చినట్లయితే మరిన్ని అప్డేట్స్ కోసం లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.